మా అమ్మ నేను చేసిన పనికి అవి కానీ పొరపాటున ఇంట్లో కానీ పగిలినాయంటే తర్వాత నీకుంటుంది చూసుకో అనింది. ఇంకా ఆ దెబ్బతో భయపడి ఇంకో దగ్గర చేద్దాం అనేసి ఇంకో దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. అసలు మ్యాటర్ ఏంటంటే నా చేతిలో కనబడుతున్న ఈ కోడిగుడ్లతో ఏదైనా ఎక్స్పెరిమెంట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. అసలు ఏం చేస్తున్నాం అంటే ఇక్కడ ఉన్న కోడిగుడ్లని ఐదు రోజులు ఐదు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో పెట్టి చూద్దాం, తర్వాత ఏం జరుగుతుందో. ఇంకా లేట్ లేకుండా ఆ కోడిగుడ్లను తీసుకుని పోయి ఐదు డిఫరెంట్ ప్లేసులు అయితే పెట్టేద్దాము. ఫస్ట్ కోడిగుడ్నేమో నార్మల్ గా ఏం చేయకుండా అలానే ఒక డబ్బాలో పెట్టి ఉంచేద్దాము. ఇంకా రెండో కోడిగుడ్డును వచ్చేసరికి ఒక డబ్బాలో నీళ్లు తీసుకుని ఆ డబ్బాలో వేసి మూత అయితే పెట్టేద్దాము. ఇంకా మూడో కోడిగుడ్డు వచ్చేసరికి ఒక కుండలో ఇసుక తీసుకుని ఆ కుండలో పెట్టి చూసేద్దాం. ఇంకా మూడు కోడిగుడ్లు మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ లో పెట్టి ఇక్కడైతే ఉంచేద్దాం. ఐదు రోజుల తర్వాత వచ్చి చూద్దాం ఎలా ఉంటాయో. ఇంకా నాలుగో కోడిగుడ్డు వచ్చేసరికి డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టి అలానే ఉంచేద్దాం. పొరపాటున ఈ గుడ్డు కానీ ఇందులో కానీ పగిలిందంటే తర్వాత మా అమ్మ దగ్గర నాకైతే ఉంటది. ఇంకా ఐదో కోడిగుడ్డును వచ్చేసరికి మెద్ది పైన ఎండకి వానకి అలానే వదిలేద్దాం ఏం చేయకుండా. మనం తెచ్చిన కోడిగుడ్లని ఐదు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసులు అయితే పెట్టున్నాం. ఐదు రోజుల తర్వాత వచ్చి ఓపెన్ చేద్దాం ఏది ఎలా ఉన్నదో. నాకు తెలిసి ఆల్మోస్ట్ అన్ని బాగుంటాయి అనుకుంటున్నాను. ఇంకా మనకి ఫైనల్ గా ఈ రెండు కోడిగుడ్లు అయితే మిగిలి వీటిని పోయేసి అట్టు పోసుకుని తినేద్దాము. ఇంకా ఇలాంటి క్రేజీ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఐదు రోజుల తర్వాత వచ్చి ఓపెన్ చేద్దాం.